Welcome to P one news Telangana. Nizamabad జిల్లా సాలూరా మండలంలో ఈరోజు ఎమ్మార్వో కార్యాలయంలో దొడ్డి కొమరయ్య తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భూమి భుక్తి విముక్తి కోసం పోరాడిన తొలి తెలంగాణ అమరుడు దొడ్డి కొమరయ్య. రజాకారులకు, పెత్తందారులకు, జమీందారులకు వ్యతిరేకంగా రైతుల కోసం పోరాడినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య. ఇట్టి కార్యక్రమంలో ఎంఆర్ఓ శశిభూషణ్, పిఎస్సిఎస్ చైర్మన్ అల్ల జనార్దన్, మందర్న మాజీ సర్పంచ్ రావుబా గంగాధర్, సహకార సంఘం అధ్యక్షులు దేవరావు, కురుమ సంఘం బోధన్ మండల అధ్యక్షులు మేడి రవి, సంఘం సభ్యులు శంకర్, సాయిలు, భూమన్న, వెంకట్ పటేల్, ప్రకాష్ సార్, మైత్రి పిరాజీ, సురేష్, నవీన్, సాయిలు, కురుమ కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
సాలూరా మండలంలోని శ్రీ తెలంగాణ సాయుధ పోరాట సాయుధ పోరాట యోధుడు, తెలంగాణ తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు సాలూరా మండలంలో ఉన్నటువంటి ఎమ్మార్వో కార్యాలయంలో మరి ఎమ్మార్వో గారి యొక్క ఆధ్వర్యంలో జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. సాయుధ పోరాట యోధుడు, భూమి భుక్తి విముక్తి కోసం పోరాడినటువంటి గొప్ప మహానుభావుడు, మరి ఆనాటి రజాకారుల యొక్క వ్యతిరేకంగా మరి పెత్తందారుల యొక్క వ్యవస్థను నిర్మూలించడం కోసము మరి పన్ను వసూలు చేసినటువంటి, దౌర్జన్యం చేసినటువంటి రైతుల కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి మరియు దొడ్డి కొమరయ్య గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు సాలూర గ్రామంలోని మండల ఆవరణంలో, మండల కార్యాలయంలో ఈరోజు మరి కుర్మ సంఘం యొక్క ఆధ్వర్యంలో, కుర్మ సంఘ సభ్యులు మరియు ఇతర మరి కులస్తుల యొక్క ఆధ్వర్యంలో, మరి నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జయంతిని మరి జన్మదిన సందర్భంగా ఈరోజు జరపడం జరిగింది.
ఈరోజు నిజామాబాద్ జిల్లా తెలంగాణ రాష్ట్రం సాలూరా మండలంలోని గ్రామంలో ఈరోజు పెద్ద ఎత్తున కుల సంఘాల నాయకులు మరి సాలూరా మండలంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు అతీతంగా కుల పెద్దలు, పార్టీ అధ్యక్షులు అందరూ కూడా ఐక్యతోటి ఈరోజు మన దొడ్డి కొమరయ్య యొక్క జయంతి సందర్భంగా అందరూ ఇక్కడ రాజు పూజ కార్యక్రమానికి రావడం జరిగింది. కాబట్టి దాంట్లో భాగంగా మరి అట్లాగే మేము ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నాము, ఏదైతే దొడ్డి కొమరయ్య తెలంగాణ ఒక తొలి అమరుడు కాబట్టి మన సాలూరా మండలంలో కొత్త మండలం కావున ఏదైతే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ముఖ్యమంత్రి గారికి ఒకటే కోరుతా ఉన్నాము, సాలూరా మండలంలో దొడ్డి కొమరయ్య యొక్క విగ్రహానికి స్థలం కేటాయించి విగ్రహము మన స్థలానికి కేటాయిస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.